ఉండి వ్యవసాయ మార్కెట్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారం మంగళవారం ఎంతో ఘనంగా నిర్వహించారు. తొలుత మార్కెట్ కమిటీ నూతన చైర్మన్ కలిదిండి రామకృష్ణంరాజు, ఉపాధ్యక్షులు ఎడవెల్లి వెంకటేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన నాయకులు స్థానిక కలిదిండి రామచంద్రరాజు జన్మభూమి పార్క్ వద్ద అబ్బాయి రాజు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కలిదిండి రామకృష్ణంరాజు, ఉపాధ్యక్షులు ఎడవల్లి వెంకటేశ్వరరావు నేతృత్వంలో వందలాది మంది కూటమి కార్యకర్తలు భారీగా మార్కెట్ యార్డ్ వద్దకు ర్యాలీగా తరలివెళ్లారు. అనంతరం నూతన పాలకవర్గం చేఉండి శాసనసభ్యులు ఆంధ్రప్రదేశ్ శాసన ఉపసభాపతి రఘురామకృష్ణంరాజు ప్రమాణస్వీకారం చేయించారు. అనంతరం రఘురామకృష్ణంరాజు మాట్లాడుతూ మాజీ శాసనసభ్యులు, మంత్రివర్యులు అబ్బాయి రాజు సేవలు నియోజకవర్గంలో అందరికీ సుపరిచితమని అన్నారు. వారి తనయుడు కలిదిండి రామకృష్ణంరాజు నేడు చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయడం వారి కుటుంబానికి దక్కిన గౌరవంగా భావిస్తున్నామని తెలిపారు. శ్రీనుబాబు తండ్రికి తగ్గ తనయుడు అని చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన అనంతరముండి మండల రైతుల అభివృద్ధికి తన శక్తి వంచన లేకుండా పనిచేస్తారని భావిస్తున్నని అన్నారు. అదేవిధంగా తాను కూడా ఈ నూతన కమిటీకి అండదండలుగా ఉంటానని, రైతులకు తమ వంతు సాయం అందిస్తామని తెలిపారు. అదేవిధంగా కేంద్రం నుంచి రావాల్సిన నిధులు ఎంపీ కేంద్రమంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఉండి నియోజకవర్గానికి అందించాలని కోరారు. తాను ఇప్పటికే ఎమ్మెల్యే చెప్పిన పనులను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్నానని, తప్పకుండా త్వరలోనే ఉండి నియోజకవర్గ అభివృద్ధి చెందడానికి నిధులు అందిస్తామని కేంద్రమంత్రి శ్రీనివాస్ వర్మ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Kshatriya corporation chairman Kanakaraju Suri, APIIC chairman Mantena Ramaraju, Akividu సహకార సంఘం చైర్మన్ ముత్యాలరత్నం, నూతన కార్యవర్గం, ఉండి కూటమి నాయకులు పాల్గొన్నారు.
యాదగిరి గారు అటు నుంచండి. బాబు ఒక్క నిమిషం ఆగండి రా, ఎక్కడికి గుడి గారు ఒక్క నిమిషం ఆగితే ఒక్క నిమిషం. ఓకే.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. మన రఘురామకృష్ణరాజు గారి నాయకత్వం, మన రఘురామకృష్ణరాజు గారి నాయకత్వం, మన ఎంపీ గారు శ్రీనివాస వర్మ గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
ఈ లోపల ఇప్పుడు మన డిప్యూటీ స్పీకర్ గారు రఘురామకృష్ణరాజు గారు, కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాసవర్మ గారు మరియు మంతెన రామయ్య గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమం బ్రహ్మాండంగా చేయడం జరిగింది. మరి వారందరూ కూడా ఉత్సాహంతో మరి సభను అలంకరించిన పెద్దలందరూ, గౌరవ ముఖ్య అతిథులు, సభాధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి పుట్టినరోజు కేకును అతిరథ మహారథులు మన డిప్యూటీ స్పీకర్.
నా యొక్క పదవీ కాలంలో
నా యొక్క పదవీ కాలంలో
వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉండి అభివృద్ధికి
వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉండి అభివృద్ధికి
నా వంతు కృషి చేస్తానని,
నా వంతు కృషి చేస్తానని,
నాకు అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని
నాకు అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని
మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
హాయ్, నమస్తే, welcome to U5. మనం ఇప్పుడు ఉండి మార్కెట్ యార్డ్ చైర్మన్ గా నేడు నూతనంగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది కలిదిండి రామకృష్ణరాజు గారు. అదేవిధంగా ఆయన కమిటీ సంబంధించిన కార్యవర్గం కూడా ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. దీనిపై వారి స్పందన ఏంటో తెలుసుకుందాం. సార్, ఇప్పుడు కలిదిండి రామకృష్ణరాజు గారు చైర్మన్ గా అయితే వారి మీకు ఎలా అనిపిస్తుంది?
గతంలో 1983 నుంచి కూడా అబ్బారావు గారు తండ్రి గారు, శ్రీనివాసరావు గారు తండ్రి గారు అబ్బారావు గారు, వారికి మాకున్న అనుబంధం ఇవాళ మార్కెట్ యార్డ్ చైర్మన్ అని ఈ పాటికి ఎప్పుడో గుర్తించారు. ఏదో మంచి పదవి ఇవ్వాలి అయినప్పటికైనా ఇప్పటికైనా గుర్తించి ఆయన మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చినప్పుడు మేము అభినందనలు తెలియపరుచుకుంటూ.
అదేవిధంగా బీజేపీకి సంబంధించిన ఏఎంసీ డైరెక్టర్ గా అయితే లక్ష్మీ పార్వతి గారు అయితే నియమితులయ్యారు. వారిని అడిగి కూడా మరింత సమాచారం తెలుసుకుందాం. మేడం, మొదటిసారిగా మీరు నియమితులయ్యారు, మీరు ఏ విధంగా మీరు?
కూటమి నాయకులందరూ నన్ను గుర్తించి నాకు డైరెక్టర్గా ఇవ్వటం జరిగింది. అలాగే మాకు మంత్రి గారు భూపతి శ్రీనివాసరావు గారు, బాగా సత్యనారాయణ గారు, రఘురామకృష్ణరాజు గారు నన్ను గుర్తించి నాకు డైరెక్టర్ ఇవ్వటం జరిగింది. కూటమి నాయకులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రైతులకి అందుబాటులో ఉండి చైర్మన్ గారితో, వైస్ చైర్మన్ గారితో నేను కలిసి, వారితో కలిసి నేను పనిచేస్తాను. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు రోజు మా ప్రమాణ స్వీకారం జరగటం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. చాలా సంతోషం.
అదేవిధంగా ఉండి నియోజకవర్గానికి సంబంధించి వారి తండ్రి గారు సుమారు 5 సార్లు అయితే ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. అదేవిధంగా నేను తన అయిన రామకృష్ణరాజు గారికి అయితే ప్రజెంట్ చైర్మన్ అయితే నియమితులు, వారి స్పందన ఏంటనేది వారిని అడిగి తెలుసుకుందాం.
ఈరోజు చాలా మంచి రోజు.
మన గౌరవనీయ మన ఇండియన్ నియోజకవర్గం ఉపసభాపతి అయిన రఘురామకృష్ణరాజు గారు ధన్యవాదాలు. ఆయన ఫస్ట్ నుంచి ఆయన ఎక్కాక ఇలాగ మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ ఇస్తానమ్మా నీకన్నా చెప్పారు. తండ్రి గారు ఒక 25 ఏళ్ళు ఇండియన్ నియోజకవర్గంలో కార్యకర్తల్లో ప్రజల్లో ఆయన ఉండిపోయారు. అటువంటి నాయకుడు ప్రజల్లో ఇంత ఉండిపోవటం వల్ల మీ కుటుంబానికి నేను ఏదన్నా ఇస్తే నేను న్యాయం చేసినట్టు అవుతుంది అని అన్నారు. అంటే సరే సార్, ఇంకా మీ మాటకి నేను చెప్పను అని ఆయన చెప్పడం జరిగింది. అదే మాదిరిగా కూటమి అంటే పవన్ కళ్యాణ్, జనసేన, బీజేపీ మూడు పార్టీలు నాయకులు, కార్యకర్తలు ఈ పేరు ఎప్పుడైతే ఆయన నోటంట వచ్చిందో అందరూ సంతోషించారు. ఈనాటికి ఆ కుటుంబాన్ని మీరు గుర్తించారు సార్ అని ప్రతి ఒక్కరు.
మీ నాన్నగారు తెలియని వారు ఎవరు ఉండరండి. సుమారు ఆయన 5 సంవత్సరాలు ఎమ్మెల్యే వల్ల ఆయన విపరీతమైన పేరు అనేది అన్ని చోట్ల. మరి ఆ పేరుకు తగ్గట్టుగా మీరు ఏమేమి పనులు చేద్దాం ప్రజలు మీ ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంది.
లోగడ మా తండ్రి గారు ఈ నియోజకవర్గంలో ఆక్వాని బాగా డెవలప్ చేయాలని ఫస్ట్ నుంచి కోరిక. ఏమనంటే అప్పుడు లో వోల్టేజ్ ఉండి కరెంట్ మోటార్లు సరిగ్గా తిరక్క కాలిపోయి రైతులు ఇబ్బంది పడింది. ఈ రైతులకి ఏం చేస్తే బాగుంటుంది అన్నదే ఆయన ఒక రైతు కుటుంబం నుంచి వచ్చి రైతు కష్టసుఖాలు తెలుసు కాబట్టి తక్కువలో ఇక మన ఆక్వాకల్చర్ని ఎలా రైతుకి నష్టం లేకుండా చేయాలంటే మెయిన్ కరెంట్ అండి. అప్పుడు ఈయన పవర్ మినిస్టర్ ఉండగా నాబార్డ్ నుంచి తీసుకుని ఇక్కడ మన ఎన్ఆర్పి అగ్రహారం దాంట్లో 10 ఎకరాలు తీసుకుని ఇక్కడ 220 kV sanction చేయి చంద్రబాబు నాయుడు చెప్పి. తర్వాత లింక్ రోడ్లు, పుంత రోడ్లు రైతుకి అప్పుడు మనకి బళ్ళు ఉంది, బళ్ళ మీద రాను రాను క్రమేపీ వాటిని పోషించలేక రైతులు ఈ ట్రాక్టర్ మీద ఆధారపడటం, ట్రాక్టర్కి సరైన దారి లేకపోతే బస్తాకి 30 రూపాయలు రైతులు దారి అవుతాం. ఇవన్నీ చూసి అప్పుడు చంద్రబాబు నాయుడు గారితో ఇంత మేము పన్ను కడుతున్నాం, రైతులకి లింక్ రోడ్లు లేకపోతే పండిన పంటకి ట్రాన్స్పోర్ట్ రిలేషన్ 10 బస్తాల దాకా పోతుంది, ఇక్కడ మిగిలేదు ఉండలేదు అని గట్టిగా దెబ్బలాడితే అప్పుడు లింక్ రోడ్లు అన్నింటికి పనికి ఆహార పథకం కింద కొంత గ్రాంట్ ఇచ్చి అప్పుడు ఈ లింక్ రోడ్లన్నీ ఆ నాన్నగారి టైంలో చేశారు. అప్పుడు చేసినవి ఇప్పుడు అలాగే ఆ రోడ్లు కొన్ని ఉన్నాయి, కొన్ని బాడీ మెయింటెనెన్స్ లేక అప్పుడు మంచి రోజు తెలిసింది.
బాగుంది.
లేదు సార్ ఇలాగా ఏ డేట్లో వచ్చి పెట్టుకుందాం అనుకుంటున్నానంటే నేను అన్నాను, నాకు అసలు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు అని కూడా తెలియదు. ఆ రోజు సెప్టెంబర్ 2వ తారీఖు పెట్టుకుందాం సార్ అన్నాను. అదే నీకు సెప్టెంబర్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు కదా, నాకు తెలియదు సార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు అలా నాకు అనిపించింది పెట్టుకోవాలని అంటే తప్పకుండా పవన్ కళ్యాణ్ పుట్టినరోజున పెట్టుకున్నాం అని ఆయన 10 రోజులు నియోజకవర్గంలో ఉండి ఈ రోజు ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఆయన చేసినందుకు మా కమిటీ తరఫున ఆయనకి మా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు తరఫున ఈ ఏడు జరుగుతున్నాం కాబట్టి మాకు ఒక చిరస్థాయిగా ఉండిపోతుందని కోరికను. మాకు సెంట్రల్ మినిస్టర్ గారు కూడా ఎమ్మెల్యే గారి ఫండ్స్ అంటే ఆయన కూడా నేను సహకరిస్తాను. ఉండే నియోజకవర్గం రైతులకి మనం నా ఫండ్స్ నుంచి ఎంతో కొంత ఆయన కూడా సహకరిస్తానని చెప్పారు. చాలా సంతోషంగా మా రైతులకి న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను.
ఈ పరిస్థితి ఖచ్చితంగా నియోజకవర్గ స్థాయిలో కానీ ఈ undi గ్రామంలో ముఖ్యంగా ఈ ప్రధానంగా ఈ రైతుల సమస్యలు అన్ని కూడా రైతు వారి కుటుంబం కాబట్టి తమకు తెలుసని ఖచ్చితంగా ఏదైనా సమస్య ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుని న్యాయం చేస్తానంటూ కూడా వారు తెలుపుతున్నారు.